ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. ఫర్ ద పీపుల్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో 42 మంది ఒంటరి వృద్ధులకు 12 రకాల నిత్యావసర సరుకులు పంపిణీ. మెడికవర్ హాస్పిటల్ వారిచే ఉచిత మెగా వైద్య శిబిరం. ముఖ్య అతిథిగా పాల్గొన్న శృంగవరపుకోట జనసేన ఇన్ఛార్జ్ ఒబ్బిన సత్యనారాయణ. వివరాలు చూసుకుంటే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో తుమికాపల్లి గ్రామంలో వినాయక్ నగర్ వద్ద ఫర్ the పీపుల్ చారిటబుల్ trust chairman Vishwanath Harikumar ఆధ్వర్యంలో 42 మంది ఒంటరి వృద్ధులకు 12 రకాల నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. అనంతరం మెడికవర్ హాస్పిటల్ వారిచే 100 మందికి ఉచిత వైద్య శిబిరం అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శృంగవరపుకోట జనసేన ఇన్ఛార్జ్ ఒబ్బిన సత్యనారాయణ, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు చెరుకూరి నాగరాజు, వాసవి యువసేన అధ్యక్షులు ముర్కూరి సునీల్, railway retired employee Ramana, Kattamuri Satish, Medicover doctor Sai Chandu, medical camp organiser Naidu, trust joint secretary doctor Ravi పాల్గొన్నారు. వచ్చిన ముఖ్య అతిథులు మాట్లాడుతూ ఫర్ ద పీపుల్ చేస్తున్న సేవలు అభినందనీయమని, 42 మంది వృద్ధులను ప్రతి నెల ఇలా చూసుకోవడం చాలా గొప్ప విషయమని, కానీ ట్రస్ట్ చైర్మన్ విశ్వనాథ్ హరికుమార్ దాతలు తక్కువ అవడంతో చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పడం చాలా బాధాకరమైన విషయమని అన్నారు. ప్రతి ఒక్కరూ ఇదొక బాధ్యతగా తీసుకొని ట్రస్ట్ సభ్యులుగా చేరి అందరూ సేవ అందించాలని అన్నారు. చైర్మన్ విశ్వనాథ్ హరికుమార్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ట్రస్ట్లో సభ్యులుగా చేరాలని, వృద్ధుల సంఖ్య పెరుగుతుందని, కానీ దాతలు సహకరించాలని, ముందుకు రావాలని కోరారు. సేవ అనేది ప్రతి ఒక్కరి బాధ్యతని, ఈ మానవ జీవితానికి సేవ చేసుకునే అవకాశం దేవుడు కల్పించాడని, 42 మంది తల్లులకు ఇలాగా మా ట్రస్ట్ తరపున నిత్యావసరాలు అందించడం ఏ జన్మలో చేసుకున్న సుకృతమని అన్నారు. ఈ కార్యక్రమంలో ట్రెజరర్ శ్రావణ్ కుమార్, సభ్యులు నగేష్, గణేష్, గోవిందరావు, జనసేన నాయకులు రామదుర్గ, కాశీ, మెడికవర్ హాస్పిటల్ సిబ్బంది భారతి, నీరజ, జ్యోతి తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమం చేసిన మా తల్లమ్మలకు, అలాగే అక్క చెల్లెమ్మలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఈ వేదిక అలంకరించిన పెద్దలకు, ఈ సేవాగుణంతో ఇచ్చేసి ఈ కార్యక్రమం హరికి మన మూడు సార్లు, ఈ మూడు టైం రావడం నేను ఈ కార్యక్రమానికి. ఇంత చిన్న వయసులో హరి ఇంత పెద్ద బాధ్యత తీసుకొని ఒక తల్లిని పోషించడానికే ఎన్నో ఇబ్బంది పడుతున్న బిడ్డలు ఉన్నారు. అలాంటి ఎంతమంది తల్లిని ఒక తల్లిగా తీసుకొని ఒక బిడ్డగా ముందుకు వచ్చినందుకు ఆయనకి నా తరపున అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ మధ్యకాలంలో నేను రాజకీయంగా తిరగడం వల్ల కొంచెం ఎక్కువ ఖర్చు ఎక్కువ అవడం వల్ల నేను హరికి ఎక్కువ సపోర్ట్ చేయలేకపోతున్నాను. ఈ 2 నెలలు ఎలక్షన్ అయిపోయిన తర్వాత మాత్రం తప్పకుండా హరికి నేను సపోర్ట్గా ఉంటానని నేను తెలియజేస్తున్నాను. నమస్కారం.
ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతున్నప్పటి నుంచి నేను రెండోసారి రావడం జరిగింది.
ఈ రెండోసారి రావడానికి ఆహ్వానించినందుకు చాలా సరదాగా ఉంది. కాకపోతే రావడానికి గల కారణం వేరే ఉండి బాధగా అనిపిస్తుంది. అదేమంటే ప్రతి నెల 2 రోజుల ముందు డోనర్స్ అందరూ వస్తున్నారు, దాతలకు అందరూ రండి అలా మెసేజ్లో చూస్తాను. ఈ నెలకు వచ్చేసరికి చాలా విడ్డూరమైన మెసేజ్ చూశాను. ఆ మెసేజ్ ఏంటంటే, ఇప్పుడు దాతలు వెనకబడి ఉన్నారు, తీసుకోవాల్సిన ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి ఇవ్వడానికి డబ్బులు చాలలేదు, పెద్ద మనిషి చేసుకుని అందరూ ముందుకు రండి అనే మెసేజ్ చూడగానే నాకు చాలా బాధ అనిపించింది. ఈ వీడియో క్లిప్పింగ్ ఎవరైతే చూస్తున్నారో లైవ్లో ఉన్న వాళ్ళందరికీ నేను చెప్పేది ఒకటి, మనం ఎన్నో కార్యక్రమాలు దూర దూరంగా వెళ్ళి దేవస్థానాల్లోనో ఎవరో ఏదో చేస్తుంటాం, అక్కడ ఇస్తామో లేదో తెలియదు. నా చిన్నతనంలో మాట్లాడుతునేటప్పుడు దేశం ఉద్ధరింపబడాలి అనుకుంటే ఎవరు దగ్గరగా ఉన్న బంధువుల్ని, కష్టంలో ఉన్న వాళ్ళు, పేదవాళ్ళ వాళ్ళ బంధువులు వాళ్ళకి సాయం చేస్తే, అందరూ అలా చేస్తూ ఉంటే ప్రపంచంలో పేదరికం ఉండదు, కష్టాలు కూడా ఉండవని నా చిన్నతనంలో ఎవరో చెప్పారు. అదే ఇప్పుడు గుర్తొచ్చి మన చుట్టుపక్కల ఉన్న ఆర్యవైశ్య సంఘం నాయకులకు కానీ వ్యాపారస్తులకు కానీ నేను చెప్పేది ఏంటంటే, ఇదే సంస్థ చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నారు. మనం ఎక్కడెక్కడ చేస్తున్న పనులు కాకుండా ఇలాంటి సంస్థలకి అందుబాటులో ఉండి వాళ్ళ మంచి చెడ్డలు తెలుసుకొని ఇలా సాయం చేసినట్టయితే ఇలాంటి మెసేజ్లు మళ్ళీ మళ్ళీ రాకూడదు. ఎందుకంటే సాయం చేసిన వాళ్ళు చాలామంది ఉంటారు, దాన్ని ఆర్గనైజ్ చేయడం చాలా కష్టం. ఇప్పుడు నేను ఎంతో ఇస్తున్నాను, అది ఎంత ఒక రోజుకి వీళ్ళు ఇస్తున్నదే 20 రోజులకు వస్తుంది అన్నారు, నేను ఇచ్చింది ఎన్నాళ్ళకి వస్తుందో నాకు తెలియదు. కానీ ఎంతమందిని ఏకీకృతం చేసి ఒక వేదికని అలా తీసుకొచ్చి డయస్ మీద తీసుకొచ్చి వాళ్ళ కష్టాలు పంచుకుని ఒక మా ఆడవాళ్ళందరికీ కొడుకుగా, తమ్ముడుగా అన్ని రకాలుగా ఉన్న హరి సేవకుని సేవలకు మేము ఎంత డబ్బులు ఇచ్చినా కూడా అవి పనికిరాని లెక్క. అలాంటిది ఇలాంటి మెసేజ్లు మరొకసారి ఈ గ్రూప్లో చూడకూడదు. ఈ మెసేజ్ చూసి మళ్ళీ మేము సరదాగా రావాలేమో కానీ ఆ కష్టాల మాటలు విని వచ్చామన్న మాట రాకూడదని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో క్లిప్పింగ్ చూసిన ప్రతి ఒక్కరూ స్పందించి ఈ ట్రస్ట్కి సహకరిస్తారని పేరు పేరున కోరుకుంటూ, మీ అందరి తాలూకా ఆశీస్సులు, మీరు ఎవరినైతే మొక్కుతారో అందులో బిడ్డగా హరి గురించి మాత్రం ప్రతిసారి దేవుడికి మొక్కాల్సిందిగా లబ్ధిదారులందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
Thank you very much sir. అందరికీ నమస్కారం అమ్మా. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జనసేన ఇన్ఛార్జ్ ముప్పిడి సత్యనారాయణ గారికి, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మా కొండ గారికి, అదేవిధంగా ప్రముఖ వ్యాపారవేత్త ముర్కూరు అనే సునీల్ గారికి, వాసవి యువసేన నాయకులు, అదేవిధంగా జనసేన నాయకులు రామదుర్గ గారికి, అదేవిధంగా రైల్వే రిటైర్డ్ ఎంప్లాయీ రమణ గారికి, మెడికవర్ హాస్పిటల్స్ డాక్టర్ చందు గారికి అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం సార్. ముందుగా కార్యక్రమం స్టార్ట్ చేసే ముందు మా ట్రస్ట్ గురించి ఒక రెండు విషయాలు చెప్పదలుచుకుంటున్నాను. ఈ యొక్క ట్రస్ట్ అనేది 2012 12 12 తారీఖున స్టార్ట్ చేయడం జరిగింది. సుమారు 11వ సంవత్సరంలో అడుగుపెట్టాం మేము. ఈ ఇన్ని సంవత్సరాల్లో ఎన్నో మెడికల్ క్యాంప్స్, ఎన్నో బ్లడ్ క్యాంప్స్, ఎన్నో ఫుడ్ డొనేషన్ క్యాంప్స్, ఎంతోమంది అనాథలు రోడ్డు మీద చనిపోయిన వాళ్ళకి దహన సంస్కారాలు అవనివ్వండి, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉండగా ఒక 3 సంవత్సరాల క్రితం ఏదో చేస్తున్నాం, 2-3 నెలలకు ప్రోగ్రామ్ చేస్తున్నాం, ఒక కమిట్మెంట్తో ప్రతి నెల ఒక కార్యక్రమం చేయాలని మేమందరం అనుకున్న సమయంలో మాకు ఒక ఐడియా వచ్చింది. ఏంటంటే కొడుకులు వదిలేసిన తల్లిదండ్రులు ఎక్కడున్నా వెతికి పట్టుకొని వాళ్ళకి ప్రతి నెల వాళ్ళకి నిత్యావసర సరుకులు మనం అందించాలి అనే ఒక సంకల్పంతో మేము దిగడం జరిగింది. అందులో ఒక 10 మందిని మేము సెలెక్ట్ చేసుకొని 10 మందితో 2020 అక్టోబర్ 2వ తారీఖుని స్టార్ట్ చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఇవాళ వరకు ప్రతి నెల వీళ్ళకి నిత్యావసర సరుకులు ఇస్తూనే ఉన్నాం. 10 మందితో మొదలైన ఈ వృద్ధులు ఇవాళ 42 మందికి చేరుకున్నారు. 42 మందికి 12 రకాల నిత్యావసర సరుకులు వాళ్ళు కట్టే కాలేంత వరకు ఇస్తామని కమిట్మెంట్తో ఈ ట్రస్ట్ అనేది మేము నడుపుతున్నాం. అంటే వాళ్ళు బతికున్నంత కాలం ఇస్తూనే ఉంటాం. ఇంకా చాలామంది వస్తున్నారు. ఇక్కడ వృద్ధులు పెరుగుతున్న కొలిది దాతలు పెరగాల. ఇక్కడ దాతలు తగ్గుతున్నారు, వృద్ధులు పెరుగుతున్నారు. కాకపోతే కొద్దిగా మాకు ఇబ్బందిగా ఉంటుంది. అయినా సరే కమిట్మెంట్ ఇచ్చాం కాబట్టి కష్టపడి ఎలాగోలాగా వాళ్ళకి మేము ఇచ్చిన సరుకులు వాళ్ళకి నెలకు రాకపోవచ్చు, ఒక 20 రోజులకైనా వాళ్ళకి కడుపు నిండుతుందని మాకు ఆశ. అదేవిధంగా ఈ నెల మా ట్రస్ట్కి సహాయం కొంత అందించిన వాళ్ళు కట్టమూరి సతీష్ గారు, పండు గారు, ఉప్పిన సత్యనారాయణ గారు, అదేవిధంగా వాలీబాల్ సూరిబాబు గారు, వీళ్ళందరూ కూడా ఇప్పుడు వీళ్ళని మేము అంటే బాగా ఎమర్జెన్సీ టైంలో అడుగుతుంటాం, సార్ ఏదైనా ఒక రైస్ బ్యాగ్ చూడండి అనేసి. అలాంటి టైంలో మాకు ఉపయోగపడే వ్యక్తులు మా అన్నయ్య ఇప్పుడు జనసేన ఇన్ఛార్జ్ గారు. ఎప్పుడు ఏది అడిగినా సరే నో అంటారు. మన ట్రస్ట్కి ఇది మూడోసారి రావడం అతను. ఆయన ఒక నాయకుడిగానే కాదు, సేవా దృక్పథం ఉన్న వ్యక్తి. ఆయన చుట్టూ ఉన్న వాళ్ళందరినీ బాగా చూసుకుంటారు అతను. ఆయన రాజకీయంలో అత్యున్నత స్థాయికి వెళ్ళాలని మీ అందరి ఆశీర్వాదాలు ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.